Hi friends, welcome back to me Vijaya Lakshmi Sankar C X channel. ఈరోజు మన ఛానల్లో పాలతాలికలు చేశానండి. నేను ఫస్ట్ టైం చేశాను. పాలు విరిగిపోకుండా చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ వినాయక చవితికి నా ప్రసాదం ఈ పాలతాలికలండి. దీన్ని ఎలా తయారు చేయాలంటే ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలండి. వేడి నీళ్ళలో వేసుకొని ఈ చూడండి కొంచెం వే కలుపుకున్నాక మనము ఈ చపాతీ పిండి ఉంది కండి, చపాతీ పిండిలాగా ముద్ద బాగా కలుపుకొని ముద్దలాగా చేసుకోవాలండి. చపాతీ పిండి కలుపుకున్నట్టు ఇదిగో చూడండి నేను చూపిస్తున్నానుగా, ఈ విధంగా కలుపుకొని ముద్దలాగా చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలండి. తర్వాత ఒక వేరే గిన్నె తీసుకొని అందులో గ్లాస్ వాటర్ పోసుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని బెల్లం కరగబెట్టుకోవాలండి. అంటే పాకం కాదండి, బెల్లం కరిగిపోయేదాకా కరిగి వాటర్ బాగా కలుపుకుంటూ బెల్లం కరగబెట్టుకోవాలండి. అట్లనే మనం పిండి ముద్ద ఉంది కదండి, దాన్ని మనము టెన్ మినిట్స్ అయిపోయింది కాబట్టి కొంచెం ముద్ద సపరేట్గా తీసి పక్కన పెట్టుకోండి. ఆ మిగతా వాటిలతో చూడండి ఈ ముద్ద పక్కన పెట్టుకోండి, ఒక చిన్న ముద్ద తీసుకొని ఇంకా మిగతా వాటిలతో మనం ఉండ్రాలు చేసుకోవచ్చండి. ఇదిగోండి ఉండ్రాళ్ళు పొడుగ్గా ఉండే ఇవి కూడా చేసుకోవాలండి, తాలికలు చేసుకోవాలి. మీకు చేతికి అంటుకుందంటే కొంచెం దాని చేతిలో అరచేతిలో కొంచెం బియ్యం పిండి వేసుకొని మీరు చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. మీకు ఇవన్నీ లేట్ అయ్యిద్ది అనుకుంటే మనం చక్రాల గిద్దలు ఉన్నాయి కండి, చక్రాల గిద్దల్లో కొంచెం పిండి వేసుకొని ఒత్తుకుంటే సరిపోయిద్దండి. చాలా బాగా వస్తుందండి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మీరు ముందు రోజు రాత్రి చేసుకోవాలి అనేది ఏం లేదు, అప్పటికప్పుడు ఎమ్మటనే అయిపోతుందండి. జస్ట్ ఎక్కువ టైం కూడా పట్టదు పాల తాలికలు చేయడానికి కూడా, చాలా బాగా ఈజీగా కుదిరిద్దండి. చూడండి నేను ఇలా చాలా చిన్నగా తొందర తొందరగా చేత్తోనే చేసేసేసానండి. మీకు అంతగా చేత్తో కష్టం అనుకుంటే మనం చక్రాల గిద్దలు కూడా యూస్ చేసుకొని చేసుకోవచ్చు. అట్లానే ఇది చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక గిన్నె తీసుకున్నా, అందులో ఒక లీటర్ పాలు పోసుకున్నానండి. అట్లానే ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. రెండింటిని మరగబెట్టుకోవాలి. ఈ మరగ నేను ముందు మీకు చెప్పడం మర్చిపోయాను. మనం ఈ చేసేటప్పుడే ఒక ముందు సగ్గుబియ్యం అండి, ఒక కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకొని ఉండాలి. ఇవి మనం ఈ పిండి కలిపేలోపే నాన నానబెట్టుకుంటే మంచిదని నానబెట్టుకున్నానండి. అట్లనే పాలు కొంచెం హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం లో ఫ్లేమ్లో కొంచెం మరిగి మరిగినాక మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలండి. వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలండి ఈ పాలల్లో. చూడండి కలుపుకుంటూ బాగా ఉడకబెట్టుకోవాలి. నేనైతే అసలు నాకు బాగా కుదరదేమో అనుకున్నాను, కానీ ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగా వచ్చిందండి.
చూడండి, ఇలాగ కొంచెం ఉడికిపోయినాక మనం చే చేసుకున్నాం కానీ ఇదిగోండి ఈ పాల తాలికలను వీటిని మనము ఆ పాలల్లో చూడండి పొడుగ్గా ఎంత బాగా వచ్చినాయో. నాకు మాత్రం బాగా కుదిరిందండి, రౌండ్గా చాలా బాగా వచ్చినాయి. మన ఈ పాల తాలికలన్నీ ఈ సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కానీ దాంట్లో మనం ఈ వా వీటిలన్నిటిని వేసుకోవాలండి. వేసుకొని ఎక్కువసేపు కలపకుండా జస్ట్ లైట్గా కొంచెం కలుపుకోవాలండి, విరిగిపోకుండా చాలా బాగుంటాయి. చూడండి, ఊరక లైట్గా కలుపుకొని ఉడకబెట్టుకోవాలండి. ఊరక చేసారా, నేను పై పైన తిప్పాను. అట్లానే ఎక్కువ కలుపుకోకుండా లైట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఉడకబెట్టుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం పిండి ముద్ద ఉంది కాండి పక్కన పెట్టుకున్నాక ఆ పిండి ముద్దని మో ముద్దలు లేకుండా మొత్తం వాటర్లో బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని పో బాగా కలిసిపోవాలండి. చూడండి, అవి ఉడికినాయా లేదా అని చూసుకోవాలంటే కొంచెం ఒక ఫింగర్తో కట్ చేయడం కానీ చూసుకొని చూసుకోవాలండి. ఉడికినాయా లేదా అని చూడడానికి కొంచెం ఉడికినాయి అనుకుంటా. చూడండి, ఇలా ఫింగర్తో టచ్ చేస్తే మీకు అర్థమైపోయిద్ది. ఉడికినాయి అనుకుంటే మనం ఆల్రెడీ పిండి కలిపి కండి వాటర్ ఉడికినాయండి. ఉడికినాక మనం కొంచెం కలుపుకోవచ్చు. మనం ఆల్రెడీ కొంచెం పిండి వా మిగిలి పెట్టు మిగిల్చుకున్నాం కండి. ఆ మిగిల్చిన పిండి వాటర్లో కలిపి బాగా కొంచెం తిక్కుగా చేసేసి ఉండలు లేకుండా ఇదిగోండి ఇట్లాగా చేసుకొని ఈ పిండిని నీళ్ళల్లో కలిపి ఇట్లాగా ఉడికిన వాటిల్లో పోసేసుకోవాలండి. పోసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. ఈ పిండి ఎక్కువ తిక్కుగా ఉంది, ఈ పిండి మనం కలిపిన పిండి కూడా బాగా కొంచెం ఉడికిందో లేదో చూసుకోవాలి. కొంచెం ఉడికినాక దగ్గరికి అయిందో లేదో చూసుకోవాలండి. కొంచెం దగ్గర అయిపోయినాక మనము బెల్లం చేసుకోవాలండి. చూడండి, దగ్గరికి అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ లూజ్ ఉంటే ఇలా పలచగా ఉంటే సరిపోయిద్దండి. మళ్ళీ ఆరిపోయినాక మనం వేసుకున్నాం అనుకోండి గట్టిగా అయిపోయిద్దండి. అందుకని కొంచెం అయిపోయినాక మనం చల్లార్చుకో చల్లార్చిన ఎందుకండి బెల్లము బెల్లంది అది పోసేసుకోవాలండి. వీటిల్లో పోసేసుకొని కలుపుకోవాలండి. పోసేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలాగ కలిపేసేసుకున్నాను. పల్చగా ఉంది కదా, కానీ కొంచెం సేపు అయితే గట్టి పడిపోయిద్దండి. కొంచెం ఉడికిపోయినాక మనం ఒక బాండీలోనే నేనైతే బాదం పప్పులు, జీడిపప్పు, కిస్మిస్ అన్నిటిని నెయ్యిలో వేపి బాగా పెట్టుకోవాలండి.
ఇవన్నీ నేను వేపుకొని మనం ఆల్రెడీ చేసుకున్నాం కానీ ఈ పాల తాలికల్లో బాగా నెయ్యిలో వేప వేపాలండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. మీరు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా వేసుకోవాలన్నా పిస్తా కానీ అవన్నీ ఇలా పైన వేసేసుకొని చేసేసుకుంటే పాల తాలికలు రెడీ అయినట్టేనండి. చూడండి, టేస్ట్ చాలా బాగుందండి. చూడండి, పలుచగా ఉంది కదా, మనం కొంచెం ఆరిపోతే చిక్కబడిపోయిద్దండి. ఈ పలుచదనం ఉంటే చూడండి చిక్కబడిపోయింది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈసారి వినాయక చవితికి మా నా ప్రసాదం చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం చేసిన పాలు విరిగిపోకుండా చాలా బాగుందండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. Please like and share and comment. Thanks for watching my channel. Happy Vinayaka Chavithi. Thank.